బషీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గంలో ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగాయి. సోమవారం మండల కేంద్రంలో బషీరాబాద్ మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Madhava Reddy, vice chairman Chander పాలకవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మంత్రులు శాసనసభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో బషీరాబాద్ మండలానికి అధిక నిధులు కేటాయించి అభివృద్ధి పరుస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పంపిణీలో కూడా అధిక మొత్తంలో కేటాయిస్తామని తెలిపారు. ఏడు నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేశామని అన్నారు. త్వరలోనే మహిళలకు మహాలక్ష్మి పథకాన్ని అందజేస్తామని అన్నారు. అదేవిధంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్న భూ సమస్యలను కూడా పరిష్కరిస్తామని తెలిపారు. అంతకుముందు బషీరాబాద్ మండలంలో పలు అభివృద్ధి పనులకు ముప్పై కోట్ల నిధులతో శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఆర్డీఓ శ్రీనివాసరావు, బషీరాబాద్ మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, మాజీ M P P Karan Ajay Prasad, Basheerabad P S C S chairman Venkatramareddy, Basheerabad senior నాయకులు అజయ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ తాండూరు నియోజకవర్గము బషీరాబాద్ మండలం అంటేనే అందరికంటే వెనుకబడేటువంటి నియోజకవర్గము, మారుమూల ఉన్నటువంటి ఈ మండలము, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఈ మండలానికి అన్న శ్రీరన్న గారు ఇక్కడికి రావడం మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. పెద్ద ఎత్తున చప్పట్లతో వారికి స్వాగతం పలకాలని చెప్పి కూడా కోరుకుంటూ, దయచేసి ఈ రోజు మనం ఇంత పెద్ద కార్యక్రమము మన మాధవరెడ్డి గారు ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యక్రమానికి ఇంత మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున హాజరైనందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మాధవరెడ్డి గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. నేను సెక్రటరీ ఏఎంసీ సెక్రటరీ.
ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నా. ఇంకా స్థానికంగా మిత్రులు కొన్ని అడిగారు. ఈ రోడ్లకు పేరు పెట్టే దాంట్లో కీర్తిశేషులు మల్లికార్జున గారి ప్రాంతం ఈ ప్రాంతం, తప్పకుండా గారి ప్రాంతం ఈ ప్రాంతం, తప్పకుండా ఈ పేర్లు పెట్టే విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు విదేశాల నుంచి రావడంతోనే నేనే మాట్లాడి మీరు అడిగిన సూచనలు బాగున్నాయి, తప్పకుండా వాటిని పరిష్కరించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను. చివరిగా మీకు ఒక్కటే చెప్తున్నాను, గత ప్రభుత్వం లాగా మీరు కోరుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో అలా ఉండదు. ఇది పేదోడి ప్రభుత్వం, మీ కన్నీరు తుడిచే ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, నిరుద్యోగ యువతది ప్రభుత్వం, మహిళలది ప్రభుత్వం, మైనార్టీలది ప్రభుత్వం, గిరిజనులది ప్రభుత్వం, బీసీలది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మీరు కన్న కలలు నెరవేర్చే బాధ్యత నాది. వచ్చేటప్పుడు స్థానిక నాయకులు కూడా అడిగారు, ఆ పక్కన ఉన్న ఇల్లు చూపించారు. నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది. తప్పకుండా అన్ని నియోజకవర్గాల కంటే ఇచ్చే కోటా కంటే డబల్ కాకపోయినా ఎన్నో కన్నా అయితే తప్పకుండా ఎక్కువ ఇస్తాను అని ఈ వేదిక ద్వారా ఈ నియోజకవర్గం మీద నాకున్న ప్రేమతో చెప్తున్నాను, అది స్పీకర్ గారి పర్మిషన్తో. కాబట్టి దయచేసి ఈ పేదోడి ప్రభుత్వంలో అనేక మంది అనేక రకాలుగా రెచ్చగొడతారు, రెచ్చగొడతారే తప్ప ఉరకమనుడే కానీ ఉరికి వచ్చేవాడు ఒక్కడు ఉండడు. ఇది రైతుల కోసం ఉన్న ప్రభుత్వం. ఇచ్చిన ప్రతి మాటని మీకు ఒకరోజు వెనక ముందు కావచ్చు, మీకు ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వ పక్షాన మాది అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను. చివరగా మైక్ పెట్టే ముందు ఒక్క విషయం చెప్తున్నాను. గతంలో పది సంవత్సరాల్లో పరిపాలించిన పెద్దలు చెప్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయని చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి కాలం అయింది మొన్ననే. అంటే ఇంకా రైతు పంట వేసుకున్నదే మొన్న, అప్పుడే రైతుకి ఎప్పుడు నష్టం వచ్చింది? ఈ పార్టీతో రైతులకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఈ ఏడు నెలల్లో జరిగిన హత్యలకి
సందర్భంగా బషీరాబాద్ మండలంలో ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమం, ఈ కార్యక్రమ సభ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులు, మరి అట్లనే నారాయణ నారాయణ మహారాజ్ అల్లుడు వెంకటేష్ గారు ఉన్నారు, మరి పేరు పేరున ఉత్తమ్ చంద్ గారు ఉన్నారు, తారాసింగ్ గారు ఉన్నారు, మరి శంకరయ్య మాదిగ వారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బషీరాబాద్కు సంబంధించిన పెద్ద మనుషులు, మహిళలు, మరి పత్రికా మిత్రులు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ముందుగా మన స్థానిక శాసనసభ్యుల జన్మదిన సందర్భంగా నా తరఫున మీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను ఎక్కువ విషయాలు పోకుండా వికారాబాద్ను ఏ విధంగా అయితే అభివృద్ధి చేయాలని నా మనసులో ఉన్నదో అదే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశీస్సులతోని, ఈ రాష్ట్ర మంత్రివర్యుల ఆశీస్సులతోని తాండూరును కూడా ఆ విధంగానే అభివృద్ధి చేస్తా అని నేను మీ అందరికీ నేను మాటిస్తున్నా. మరి మీకు అందరికీ తెలుసు, తెలియని విషయం కాదు, పది సంవత్సరాల పాలన చూసినాం మనం, పాత గవర్నమెంట్ పాలన, కేసీఆర్ ముఖ్యమంత్రి పాలన చూసినాం. ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిపోయింది. పెద్దలు మాట్లాడేటప్పుడు చెప్పిండ్రు, మూడు లక్షల కోట్లు అప్పు అనుకున్నారు. తవ్వుతా కొద్దీ తవ్వుతా కొద్దీ ఏడు లక్షల కోట్ల అప్పు, ఇంకెంత వెళ్తుందో తవ్వుతుంటే ఇప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపోయాడు మన సార్ మాజీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఏడు లక్షల కోట్ల అప్పుకు నెలకు ఏడు వేల ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టడానికనే సరిపోతున్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన వాగ్దానాలు ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టో పెద్ద ఎత్తున ఉన్నాయి. కాబట్టి మరి నేను మీ అందరితో కోరుకునేది ఒకటే, భగవంతుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి. మరి ముఖ్యమంత్రి మంత్రివర్గంలో ఉన్న మంత్రులందరూ ఎమ్మెల్యేలందరి సహకారంతో ఆయన మనకిచ్చిన మాట, ఎలక్షన్లో మనకిచ్చిన మాట ఏదైతున్నదో ఆరు గ్యారంటీలు మరి మేనిఫెస్టో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.